Karimnagar లోని వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మేరకు గాంధీ రోడ్లో నివసించే వృద్ధులకు, నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ హాజరై కాలనీ వృద్ధులు, పేదలకు దుప్పట్లను అందజేశారు. నిరుపేద వృద్ధులు చలి తీవ్రతను తట్టుకునేందుకు వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమం చేపట్టామని చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ అన్నారు. వాయుపుత్ర సేవా సమితి ప్రతినిధి దండు మధు సూచనల మేరకు అందజేశామని తెలిపారు. ప్రతి ఏటా చిట్టుమల్ల శ్రీనివాస్ సేవా కార్యక్రమాలు చేపడుతుంటారని వృద్ధులు తెలిపారు. ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఆపదలో ఉన్న వారందరినీ ఆదుకుంటారని తెలిపారు. డివిజన్లోని సమస్యలను పరిష్కరించుకుంటారని దండు మధు అన్నారు. పేదల పెళ్లిళ్లకు పుస్తే మెట్టలు అందిస్తుంటారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, వాయుపుత్ర సేవా సమితి ప్రతినిధి దండు మధు, కాలనీవాసులు, మహిళలు, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
మా స్థానిక గాంధీ రోడ్లోని మాతలకు, వృద్ధ మహిళలకు ఈ చలి తీవ్రత అధికంగా ఉన్నందున మరి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని వాయుపుత్ర సేవా సమితి సభ్యులు దండు మధుగారి సూచన మేరకు ఈరోజు వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల చైర్మన్గా నేను చిట్మల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు ఇక్కడ పాల్గొని ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా స్వెటర్ల పంపిణీ కార్యక్రమం చేసినాము. ఈ రకంగా వాసవి ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశంలో కల్పించి మరి ఇక్కడ పాల్గొన్న మాతలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఆయన చల్లగా ఉండాలి, పిల్లలు ఆయన చల్లగా ఉండాలి. మేము కూడా ఆయనను ఆయన ఆశీర్వాదంతో మా ఆశీర్వాదంతో ఆయన చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఎప్పటికీ మాకు మా గల్లీలో ఎదురుగా ఉన్నాడు.
చిన్నది ఆపద అని తెలిస్తే అన్నీ వచ్చి సహాయ సహకారాలు అందిస్తారు.
గుడి గుడి తరపు నుండి మాకు సీనయ్య మంచిగా చూసుకుంటుండు. మాకు ఏం ఏం లోటు లేదు. ఆపదుంటే ఆదుకుంటాడు. మా మేము మేము రాగానే మా పిల్లలను ఆదుకుంటాడు, మా కొడుకులను మా పిల్లలను. ఆపదుంటే సీనన్న అని అత్తే వాళ్ళని ఆదుకుంటాండు. మాకు కూడా ముసలోళ్ళకు సూటర్లు చెద్దర్లు ఇస్తాండు.
నా యొక్క పిలుపు మేరకు చిట్టమల్ల శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమానికి పూనుకున్నారు. అదే గత సంవత్సరం కూడా ప్రతి మహిళకు స్వెటరు ఇవ్వడం జరిగింది. చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని అన్నగారికి నేను చెప్పడం జరిగింది. అన్న సకాలంలో స్పందిస్తూ మహిళలందరికీ చెద్దర్లు పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒకటే విషయం కాకుండా మా డివిజన్లో ఏ సమస్య వచ్చినా అన్నకి ఈ సమస్య ఉన్నదని చెప్తే తక్షణమే నన్ను పిలిపించుకొని ఆ ఒక్క సమస్యను పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అన్న ఎల్లవేళలా మాకు ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క డివిజన్ను తీర్చిదిద్దే విధంగా అన్నను కూడా మేము తీసుకుంటాం. అన్న చేసినందుకు చాలా సంతోషకరం.